ఉపాధి హామీ పథకం క్షేత్ర సహాయకుడిపై విజయనగరం జిల్లా ఎస్కోట ఎమ్మెల్యే, ప్రస్తుత వైకాపా అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు బెదిరింపులకు పాల్పడిన ఆడియో క్లిప్ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ఉపాధి హామీ పథకం చెరువు పనుల వద్ద తెలుగుదేశం నేతలు ప్రచారం చేశారని కీర్తపాలెం క్షేత్ర సహాయకుడు సోమేష్ పై కడుబండి విరుచుకుపడ్డారు. కాదని సోమేష్ వేడుకుంటున్నా వినకుండా బెదిరింపులతో రెచ్చిపోయారు. సీఎం జగన్ ఎలాగైతే కొన్ని విషయాలను ప్రత్యేకంగా గుర్తుంచుకుంటారో తాను అలానే గుర్తు పెట్టుకుంటానంటూ భయపెట్టే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీ రఘురాజు, ఆయన భార్య సంగతి జూన్ నాలుగున చెబుతామని సీఎం జగనే చెప్పారని సోమేష్ను బెదిరించారు. ప్రస్తుతం ఈ ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? ఆ చెరువు దగ్గర ప్రచారాలు చేశారు వాళ్ళంతా వచ్చి టీడీపీ వాళ్ళు.
లేదు సార్, చేయలేదు సార్.
ఫోటోలు పెట్టమంటావా?
సార్ చెరువు దగ్గర చేయలేదు సార్.
మరి ఎక్కడ ప్రచారం చేశారు?
బయట బయట బయటకి వెళ్ళి ఇళ్ళకి పెట్ట చేశారు సార్. చెరువు నుంచి ఒక ఒక నాలుగు వందల మీటర్లు వెళ్ళిపోయిన తర్వాత ఊరికి ఆనుకుని పెట్టి చేశారు సార్.
నీకేం చెప్పినా నేను, నువ్వు దూరంగా ఉండరా నాయన ఇలాంటి వ్యవహారాలు.
నేను సార్ నేను లేను సార్.
దూరం అంటే చర్చి దగ్గర నిల్చోవడం కాదు, దూరం అంటే రాజకీయానికి దూరంగా ఉండరా నాయన అని చెప్పాను.
సార్ నేను వెళ్ళలేదు సార్.
బాబు నీకు జూన్ నాలుగు తర్వాత ఉరిశిక్షకు నువ్వు రెడీ అయిపోతే రెడీ అయిపో. మరి ఎందుకు నాకు ఫీల్ అయితే నాకైనా బొక్క నాకు అక్కర్లేదంటే నువ్వు నీ నచ్చిన పని చేసి నువ్వు నాతో వ్యవహారం ఎలా ఉంటుందని నీకు ఈ మాటలు అనేసాను కదా.
సార్ తెలుసు సార్, నేను అసలు అందులో
నేను ప్రత్యేకంగా అన్నానంటే ప్రత్యేకంగా గుర్తు పెట్టుకున్నానని అర్థము.
అవును సార్,
జగన్ గారు ఎలా గుర్తుపెట్టు నేను కొన్ని విషయాలు అలా గుర్తు పెట్టుకుంటాను.
అవును అవును సార్. లేదు సార్, నేను అసలు ఇన్వాల్వ్మెంట్ లేదు సార్, నేను వెళ్ళట్లేదు సార్ ఎక్కడికి.
పోలింగ్ అయిపోయినాక తెలిసిపోతుంది నువ్వేం చేసి వేటి చేయలేదు. ఇప్పుడు మీ వాళ్ళు మీ మీ రఘురాజు ఆవిడ గెలుస్తుండ్రు. రేపు అయిపోయిన నెల రోజుల తర్వాత ఉంటుంది ఆ సినిమా ఏంటో. నేను కాదు, రఘురాజు జగన్ గారే చూస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎవరన్నా పర్టికులర్ గా ఎత్తుకి ఏటాడాల్సిన ఎవరన్నా ఉంటే రఘురాజు అలా ఆవిడని చెప్పేసి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రేపు జూన్ నాలుగు తర్వాత సోనియా గాంధీ నుంచి వచ్చాడు లేదు అతను, జగన్ చిన్నోడు.
తెలుసు సార్.
ఇప్పుడు రేపు వీళ్ళకి కూడా అదే సినిమా ఉంటుంది.
అవును సార్, అవును సార్. లేదు.
ఆ సినిమాలో నువ్వు కూడా భాగస్వామ్యం తీసుకుంటానంటే నీ ఇష్టం.